Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. paramaanandayya గారి శిష్యుల కథలలో భాగంగా ఈరోజు మనం వినబోయే కథ పేరు దైవాంశ సంభూతులకి స్వాగతం. కోట ప్రవేశద్వారం చెంతనున్న ప్రాంతీయ కారాగారంలోకి హడావిడిగా వచ్చారు పరమానందయ్య గారు. సుబేదారు సుబ్బన్న నమస్కారం పెట్టి, పట్టేశానండి, తమ ఇంట కన్నం వేసి తమ భోషాణం పెట్టె ఎత్తుకొచ్చిన ఇద్దరు దొంగల్ని నేనే పట్టేశానండి అని చెప్పాడు. దొంగల్ని పట్టుకున్న ఇద్దరు భటులు అతడి వైపు చురచురా చూసి, అంటే మొదట మేమిద్దరం వాళ్ళని పట్టి తెచ్చి కట్టివేసి చెరసాల్లో పడేశామండి. మూడు రోజుల తర్వాత సుబేదారు గారు వచ్చి ఇందాకే వాళ్ళని పట్టేశారండి అని మనవి చేశారు. పరమానందయ్య గారు నవ్వి, ఓరి గడుగ్గా ఇల్లారా, మీరు పట్టుకున్నారా, వాళ్లే దొరికారా అని అడిగారు. అంతలో బైరాగి వీర్రాజులని అక్కడికి తీసుకువచ్చారు. దొంగల వేషాల్లో ఉన్న వాళ్ళని పరమానందయ్య గారు గుర్తుపట్టి, మీరా ఇంత బ్రతుకు బతికి ఇంటి వెనకాల చచ్చినట్లు అర్హత లేదని తెలిసాక కూడా దాయాది హోదాలో దర్జాగా రాజభోగాలు అనుభవించిన వాడివి, నీకిదేం కర్మయ్యా అన్నారు. వీర్రాజు కళ్ళనీళ్లు పెట్టుకుంటూ, దురహంకారం బాబుగారు, దురహంకారం. రాజా నరేంద్ర సింహాసనానికి నేనే వారసుడునని కాలసర్పయోగం చేత నరేంద్ర అకాల మృత్యువాత పడితే నేనే సింహాసనం ఎక్కుతానని భావించి నా ఈనాము గ్రామాల ప్రజలని నానా ఇబ్బందులు పెట్టి అడ్డగోలుగా పన్నులు వసూలు చేస్తూ రాజదర్పం వెలగబెట్టాను. ఆ తర్వాత నా జన్మరహస్యం తెలిసింది. నేను దాసీపుత్రుడునని తెలుసుకున్నాక కూడా రాజదర్పం వదులుకోలేక రాజుపోతే సింహాసనం ఎక్కవచ్చునన్న దురాశతో చేయకూడని దుర్మార్గాలన్నీ చేశాను. నా అన్యాయాలకి మీ శిష్యులు అడ్డుకట్ట వేశారు. వాళ్ళని మోసం చేయాలని ప్రయత్నించిన ప్రతిసారీ నేనే మోసపోయాను, నష్టపోయాను. ఆ అమాయకుల చేత ఓడి సర్వస్వం కోల్పోయా. ఆ పరాజయాన్ని తట్టుకోలేక ఆఖరికి మీ ఇంటికే కన్నం వేయాలని వచ్చి మళ్ళీ ఓడి ఈ రాజభటులకి చిక్కా. నేను ఫలానా అని చెప్పుకోలేక దొంగలా చెరసాలలోనే నా జీవితాన్ని ముగించాలని అనుకున్నా. ఇదంతా నా స్వయంకృతాపరాధం బాబుగారు అని చెప్పి బావురుమని ఏడ్చాడు వీర్రాజు. అతడి కన్నీళ్లు చూసిన బైరాగి కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ, మీ గుండెల్లో ఇంత బాధ దాచుకున్నారని తెలియక నేను కూడా మిమ్మల్ని నానా తిప్పలు పెట్టా, క్షమించండి అంటూ చేతులు జోడించాడు. పరమానందయ్య గారు నిట్టూర్చి, పశ్చాత్తాపాన్ని మించిన ప్రాయశ్చిత్తం లేదు వీర్రాజు. రాజా నరేంద్రకి చెప్పి నీ గౌరవానికి భుక్తికి లోటు రాకుండా తగిన ఏర్పాటు చేయిస్తానని చెప్పి, ఏమయ్యా సుబ్బన్న, ఏరీ మా శిష్యులు అని అడిగారు. అదే సమయంలో సొరంగ మార్గంలో నడుస్తున్న ముసుగు వ్యక్తి ఆగి, ఒరే, మీరు ఈ కుడివైపు మార్గం గుండా అని చెబుతూ వెనుతిరిగి చూశాడు. ఎవ్వరూ లేరు. ముసుగు వ్యక్తి విసుక్కుంటూ, ఓరి వెధవాయిల్లారా, ఈ సొరంగ మార్గంలోని ఒక్కొక్క మార్గం రాజభవనంలోని ఒక్కొక్క మందిరంలోకి దారితీస్తుంది. ఈ చీకట్లో ఏ మందిరంలోకి ప్రవేశించారా దద్దమల్లారా అని అనుకున్నాడు. సరిగ్గా అదే సమయంలో సొరంగ మార్గంలో దారిమారిన ఏడుగురు శిష్యులు చీకట్లో నడిచి నడిచి తమ దారికి అడ్డుగా ఒక తలుపు రావడంతో ఆగిపోయారు. ఆది చీకట్లో చేతులతో తలుపును తడిమి దాన్ని నెమ్మది నెమ్మదిగా పక్కకి జరుపుతూ ఉంటే దీపాల వెలుగు కొద్ది కొద్దిగా లోపలికి వస్తోంది. ఆ వెలుతురులో ఆది కళ్ళు చిట్లిస్తూ ఆ తలుపు అవతలి వైపు ఏముందోనని చూశాడు. అక్కడున్నది చంద్రముఖి శయన మందిరం. ఇప్పుడు ఆ మందిరంలో అష్టభైరవీ శక్తుల నడుమ శ్రీ లలితాదేవి విగ్రహం దివ్యశోభలతో విరాజిల్లుతోంది. ఆ తల్లి ఎదుట ధూపదీప నైవేద్యాలు ఉన్నాయి. పంచభక్ష్య పరమాన్నాలతో కూడిన విందుభోజన పదార్థాలని చంద్రముఖి స్వయంగా వండి వార్చింది. ఆ పదార్థాలన్నింటినీ ఆమె మౌనంగా అమ్మవారికి నివేదన చేస్తూ ఉంది. ఆది తగ్గు స్వరంతో, ఒరేయ్, మనం చాలా కష్టపడి స్వర్గానికి నడుస్తున్నామని తెలిసి ఇంద్రుడు మన కోసం విందుభోజనం తయారు చేయించాడు. మనకిన్ని వంటలు వండిందెవరో తెలుసా? దేవకన్య, దేవకన్య అన్నాడు. అతడి వెనుకే ఉన్న సోమ చిరాకు పడుతూ, దేవకన్య అయితే నాట్యం చేస్తూ ఎదురొచ్చి మనకి స్వాగతం పలకడానికి మనం ఏమన్నా బ్రహ్మ విష్ణు మహేశ్వరులమా, దేవతలమా, యక్షగంధర్వులమా ఏమిటి? ఉత్త పరమానందయ్య గారి శిష్యులం. పిచ్చి పిచ్చి ఆశలు పెట్టుకోకుండా పదండర్రా, విందు భోజనం చేసేద్దాం, దేవకన్యని ఆశీర్వదిద్దాం, ఓ పనైపోతుంది అంటూ దీర్ఘాలు తీశాడు. బుధ కల్పించుకుంటూ, అవునరా, ఎప్పుడు తిన్నామో ఏమో, ఆకలి చంపేస్తుంది, కడుపు నకనకలాడిపోతుంది, కదలండర్రా అని వెనక నుంచి ఒక్క నెట్టు నెట్టాడు. ఆ ఊపుకి ఆది తలుపు నెట్టుకుంటూ ఆ మందిరంలోకి వెళ్ళి పడ్డాడు. ఆ వెనకాలే మిగతా ఆరుగురు ఒక్క ఊపున వెళ్ళి ఆ మందిరంలో పడ్డారు. వాళ్ళ వెనుక తలుపు తనంతట తానుగా మూసుకుపోయింది. ఆ చప్పుడు విన్న చంద్రముఖి ఉలిక్కిపడి తల తిప్పి చూసింది. ఏడుగురు శిష్యులు ఒకరి పక్కన ఒకరు చతికిలబడి కూర్చుని కనిపించారు. చంద్రముఖి ముఖం వికసించింది. అప్పన్న సిద్ధాంతి చెప్పిన దైవాంశ సంభూతులు వీరేనా? తన చేతి విందు భోజనం ఆరగించడానికి స్వయంగా ఆకాశం నుంచి దిగివచ్చారా అని అనుకుని చంద్రముఖి చప్పున లేసి వచ్చి భక్తితో నమస్కరించి దైవాంశ సంభూతులకి స్వాగతం అని పలికింది మంద్రస్వరంతో. ఏడుగురు ఉలిక్కిపడి మొహమొహాలు చూసుకున్నారు. దైవాంశ సంభూతులా తామా? ఆది గొంతు సవరించుకుని ఇదిగో దేవకన్య అంటూ సంబోధిస్తూ ఏదో చెప్పబోయాడు.
చంద్రముఖి చప్పున చెయ్యెత్తి వారించింది. ఆమెకి తానెవరో అప్పుడు జ్ఞప్తికి వచ్చింది. అవును, తాను గంధర్వకన్య. ఏదో కారణం చేత తాను ఎవరో మర్చిపోయింది. ఇప్పుడు గుర్తుకొచ్చింది. ఇంతకాలం తాను గతాన్ని మర్చిపోయి ఇక్కడిలా అవస్థలు పడుతూ ఉంటే తన తండ్రి గంధర్వరాజు ఏం చేస్తున్నాడు అని అనుకుంది. మిగిలిన కథలను తరువాయి భాగాలలో కొనసాగిద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.